ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం నాడు పసుపుతో ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే అధిక డబ్బు వస్తుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. పసుపు ఆరోగ్యపరంగాను తంత్ర మంత్ర ప్రయోగాల్లో మనం వాడుతూ ఉంటాం. ఎన్నో ప్రయోగాల్లోనూ వీటిలో మనం చెప్పుకున్నాం. ఈరోజు శుక్రవారం నాడు చేయవలసిన ఉపాయం చెప్తాను. ఎవరైతే ఈ చిన్న చిన్న ఉపాయాలు చేస్తారో నేను మీకు ఒక 3 ఉపాయాలు చెప్తాను. ఈ 3 ఉపాయాలు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎవరికి ఎటువంటి సమస్య ఉందో వారు ప్రయత్నించేయండి. అలాగే డబ్బు రాబడి పెరగడానికి చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మాకు డబ్బు రాబడి రావడం లేదు, మేము అధిక డబ్బు సంపాదించాలను అనుకుంటున్నాము, కష్టపడుతున్నాము, డబ్బు రావడం లేదు, ఎందువల్ల? మొదటి క్వశ్చన్. రెండవది, అప్పుల సమస్యలు బాగా ఉన్నాయి గురువుగారు, మేము వాటి నుంచి బయటపడాలి, ఇది రెండవది. మూడవది, మీరు ధన సమస్యలు, ఎప్పుడు ఏదో ఒక ధన సమస్య ఎప్పుడు కూడా అలా ఉన్నా మీరు ఉపాయం చేయవచ్చు. మీరు బిజినెస్లో కానీ లోన్లు పెట్టి ఇంట్రెస్ట్ కట్టలేక ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే బయట డబ్బులు తీసుకొని ఇవ్వలేకపోతూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. ఇంకొకటి చాలా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా వివాహం, మాకు వివాహం అవడం లేదు గురువుగారు, ఎన్ని చేసినా అనేవారు చాలామంది ఉన్నారు. ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా త్వరగా వివాహం అవుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లాంటివి కూడా లభిస్తాయి. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, పదార్థము, సమయము, విధానము ఇవి చాలా ఇంపార్టెంట్. తంత్రంలో ఎప్పుడూ కూడా ఈ పదార్థంతో చేస్తున్నామని కాదు, ఈ పదార్థంలో ఉన్న విశేషమైన శక్తిని ఆ సమయంలో చేసినప్పుడు మాత్రమే పట్టుకోగలుగుతాం. ఒకవేళ చేయకపోతే ఏమవుతుందంటే చాలామంది అడుగుతుంటారు. కొన్ని ఉపాయాలకు ఎటువంటి నష్టం ఉండదు, కానీ కొన్ని ఉపాయాలు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. చేసిన వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తాయి. ఎందుకంటే విధి విధానాన్ని సరిగా చేయకపోవడం వల్ల. చాలామంది ఉంటుంటారు, మేము కరెక్ట్గా చేసామండి అయినా సరే మాకు రాలేదు. అప్పుడు దానికి ఒక కారణం ఉంటుంది, మనసులో ఆలోచన. ఏదో ఒక చిన్న తప్పు ఖచ్చితంగా చేస్తారు, అప్పుడు కావు. మీరు ఈ పసుపు మన ఇంట్లో ఉండేదే, పసుపు కొమ్ములు మన ఇంట్లోనే ఉంటాయి, ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోం. వీటిని చాలా గౌరవంగా చూడాలి. పసుపు చాలా గౌరవంగా చూడాలి, అది చాలామంది తెలియదు.
అలాగే ఈ ఉపాయం మీరు ఎవరైతే చేస్తున్నారో వారు బలంగా విశ్వాసంతో చేయండి, నమ్మికతో చేయండి, ఖచ్చితమైన ఉపయోగం ఉంటుంది. ఈ ఉపాయానికి 5 పసుపు కొమ్ములు కావాలి, అలాగే కొంత పసుపు కావాలి, అలాగే ఎల్లో కలర్ క్లాత్ కావాలి, కొంత డబ్బులు కావాలి. ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది గురువు గారు మాకు బాగా సమస్యలు ఉన్నాయని అడుగుతూ ఉంటారు. వీడియోలో మనకి వీడియోలోకి వెళ్ళండి, లేదా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే మీకు నేను వీడియో డిస్క్రిప్షన్లో అంటే మనకు అంతకుముందు పెట్టిన వీడియోలో లింక్ కూడా పెట్టాను, ఫేస్బుక్ లింక్ కూడా పెట్టాను, కొత్త ఛానల్ లింక్స్ కూడా పెట్టాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఏదైతే డౌట్లు ఉంటాయో ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఓపెన్ చేస్తే అన్ని రకాల సమస్యలు, అంటే మొత్తం ఎన్ని వీడియోలు ఉన్నాయో అన్నీ వస్తాయి. దాంట్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి, మీకున్న సమస్య బట్టి. ముందుగా మొదటి ఉపాయం చెప్తాను, 3 ఉపాయాలు చెప్తాను, 3 చూడండి. మీరు ఈ ఉపాయానికి ఏంటంటే ఒక 5 పసుపు కొమ్ములు కావాలి, చిన్నవైన పెద్దవైన పర్వాలేదు. మీరు అలాగే పసుపు కలర్ క్లాత్ కావాలి, ఒక చిల్లర డబ్బులు కానీ, ఒక 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 51 కానీ, 101 కానీ, అంటే దీన్ని మీరు ఒకటి కంపల్సరీ గుర్తుంచుకోండి. దీనికి కావాల్సిన డబ్బులు. ముందుగా ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం ఉదయం స్నానం చేసిన తర్వాత చేయవచ్చు. మీరు ఎప్పుడు చేసినా, ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, ఎప్పుడు చేసినా మీరు స్నానం చేసిన తర్వాత చేయాలి. ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రమైనా సరే. మీరు ఉదయం చేస్తే అంటే స్నానం చేసిన తర్వాత ఎమ్మటే చేసుకోవచ్చు. కానీ స్నానం చేసిన తర్వాత మధ్యాహ్నం చేస్తామని కుదరదు. మధ్యాహ్నం చేస్తే మధ్యాహ్నం స్నానం చేసి చేయాలి, సాయంత్రం చేస్తే సాయంత్రం కూడా స్నానం చేసి చేయాలి. ఇది ఎందుకు చేస్తున్నామంటే అధిక ధన ప్రాప్తి కోసం, అప్పుల నుండి త్వరగా బయటపడడానికి, మీకు రావాల్సిన డబ్బులు రావడానికి, ధన సమస్యల నుండి బయటపడడానికి, అలాగే బ్యాంకు లోన్స్ త్వరగా తీర్చడానికి, అలాగే మీరు బ్యాంక్ లోన్ అప్లై చేశారు, లోను పాస్ అవ్వడానికి, అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి, ఇంక్రిమెంట్స్ రావడానికి, ఉద్యోగం లేదు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగ ప్రాప్తి కోసం ఇది శుక్రవారం నాడు చేయాలి. మీరు ఈ ఉపాయాన్ని మీ పూజా గదిలో చేయాలి. ఈ ఉపాయం మీరు చేయవలసిన పదార్థాలు ముందు చెప్పాను. క్లాత్ తీసుకోండి, దానిలో మీకు తోచినంత డబ్బులు నేను మామూలుగా చూపిస్తున్నాను. నేను ఒక 21 రూపాయలు పెట్టాను. అలాగే దానిలో మీరు డబ్బు పెట్టిన తర్వాత ముందు డబ్బు పెట్టాలి.
దాని మీద పసుపుతో బొట్టు పెట్టండి నోటి మీద. ఇదిగోండి ఇలా తడిపు తడపకూడదు, పొడి పసుపుతో బొట్టు పెట్టండి. తర్వాత మీరు బొట్టు పెట్టిన తర్వాత దీనిలో మీరు 5 పసుపు కొమ్ములు, ఈ 5 పసుపు కొమ్ములు ఉన్నాయి కదా, ఈ 5 కొమ్ములు దీంట్లో పెట్టి ఈ క్లాత్ని మూటగా కట్టండి. చూపిస్తాను. ఇలా మూటగా కట్టండి, ఇలా మూటగా కట్టండి, మామూలుగా మూటగా కట్టండి. మూటగా కట్టి మీరు ఏం చేస్తారంటే లక్ష్మీ అమ్మవారి పట్టం ముందు పెట్టి దీపాన్ని వెలిగించండి. కొబ్బరి నూనెతో కానీ, ఆవు నెయ్యితో కానీ, పొద్దుతిరుగుడు నూనెతో కానీ దీపం వెలిగించండి. 2 ఒత్తులు విడివిడిగా వేసి తర్వాత ధూపం చూపించండి. తర్వాత మీ మనసులో ఇంతకుముందు డబ్బు సంబంధించి కోరికలు చెప్పుకున్నాం కదా, ఆ కోరికలు చెప్పండి. తర్వాత ఈ మూటని మీ బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. ఈ మూటని మీరు ఏం చేస్తారంటే ఒక్క నెలకొక్కసారి దీన్ని మార్చాలి. నెల తర్వాత ఈ మూటని తీసుకువెళ్ళి మీరు ఏదైనా దేవుడి గుడి ఉండిలో వేసేయండి. మీరు వెళ్ళడం వీలు కాకపోతే మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా ఇచ్చి వేయించండి. ఇది నెలకొక్కసారి చేయవలసిన ఉపాయం. ఇలా నెలకొక్కసారి చేయాలి. రెండో చెప్తాను, మీకు త్వరగా వివాహం కావాలనుకుంటున్నారు, వివాహం కావడం లేదు. ఆడవారైనా మగవారైనా సరే ప్రతిరోజు స్నానం చేసే నీళ్ళల్లో చిటికెడు పులుపు అంటే మనకు పసుపు కలుపుకొని స్నానం చేయండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను చిటికెడు పసుపు. అలాగే ఏం చేయాలంటే శుక్రవారం రాత్రి పడుకునేటప్పుడు కొంచెం పసుపు తీసుకోండి. తీసుకొని కొద్దిగా ఇలా 2 చేతుల్లో వేసుకొని ఇలా అనుకోండి, చేతులకు రాసుకోండి మొత్తం 2 చేతులకి. పొడి పసుపు మాత్రం, తడి కాదు. తర్వాత దీన్ని చేతులను ఒక నిమిషం తర్వాత చేతులు కడుక్కొని పడుకోండి. మీరు పొడి పసుపు మాత్రమే రాసుకోండి, తడి పసుపు కాదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేసి మీరు అంటే ప్రతి శుక్రవారం రాత్రి ఇలా చేస్తే 2-3 నెలల్లో మీకు వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. ఒకటో వివాహం, రెండో వివాహం, మూడో వివాహం, ఎన్ని వివాహం, ఏ వివాహమైనా సరే జరుగుతుంది. ఇది ప్రతి శుక్రవారం రాత్రిపూట చేయాలి. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, గుర్తుంచుకోండి. మూడవది, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, త్వరగా అనారోగ్య సమస్య నుండి బయటపడాలి. మీరు ఏం చేస్తారంటే శుక్రవారం రాత్రి ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. దానిలో పసుపు కొమ్ములు 5 కొమ్ములు పెట్టండి. ఇలాగే 5 కొమ్ములు పెట్టి 5 కొమ్ముల్ని మీరు చక్కగా మూటగా కట్టండి. మూటగా కట్టండి. ఈ మూటని మీరు ఏదైతే పడుకుంటారో పడుకునే మంచం మీద దిండు ఉంటుంది కదా, ఆ దిండు కవర్లో పెట్టేయండి. చిన్న కొమ్మలైనా పర్వాలేదు. నెలకొక్కసారి ఈ మూటని మీరు మారుస్తూ ఉండాలి. పాత మూటని ఏదైనా చెట్టు మొదల్లో లేదా పారే నీళ్ళలో కలిపేయండి. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే, ఎవరైతే బాధపడుతున్నారో ఇబ్బంది పడుతున్నారో వారి దిండు కింద మీరు పెట్టవచ్చు.
ఇలా మూటగా కట్టి పెట్టవచ్చు. కరెక్ట్గా ఒక నెల తర్వాత ఆ మూట తీసి మార్చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు దీర్ఘ అనారోగ్య సమస్యలు, ఎప్పుడూ వెంటాడుతున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇది పసుపుతో చేయవలసిన ఉపాయాలు చాలా ఉన్నాయి. ఇంకా మీకు ముందు ముందు చాలా చెప్తాను. ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినా ఇందులో సమస్య బట్టి చేయండి. నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఆ శక్తి ఈ పసుపులో ఉంది. దానికంటే ముఖ్యమైనది మీ నమ్మకంలో ఉండాలి. నమ్మకం లేకుండా ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ అనుమానాలు వస్తాయి, మరి నెలసరి ఉన్నప్పుడు దిండులో ఉండవచ్చా? ఉండవచ్చు, ఇబ్బంది లేదు. మరి నెలసరి ఉన్నప్పుడు పసుపుతో మీరు చిటికెడు పసుపు వేసుకుని చేయమన్నారు, చేయవచ్చా? స్నాన సమయంలో ఆపండి. రెండో దాంట్లో, మొట్టమొదటి దాంట్లో మాత్రం మీరు కబోర్డ్లో పెట్టాం పట్టుకోవచ్చా అనుమానం ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు, నిర్భయంగా కబోర్డ్లో పెట్టిందని అలా ఉంచేయచ్చు. దాన్ని తీయకుండా ఉంటేనే మంచిది. మీకున్న సమస్య బట్టి ఈ పరిహారం ప్రయత్నించేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.